నమస్తే, welcome to Sakshi Business. This is Durga. భారతీయ జీవిత బీమా సంస్థ LIC కొత్త సంవత్సరం ప్రారంభంలోనే రెండు కీలక నిర్ణయాలు తీసుకుంది. Brand new insurance product launch చేయడంతో పాటు ల్యాప్స్ అయిన పాలసీలను పునరుద్ధరించుకునేందుకు ప్రత్యేక క్యాంపెయిన్ నిర్వహిస్తోంది. తమ వినియోగదారులు సింగిల్ ప్రీమియం చెల్లించడంతోనే మంచి బెనిఫిట్స్ పొందేలా కొత్త పాలసీ తీసుకొచ్చింది. అలాగే ప్రీమియం చెల్లించలేక ఆగిపోయిన పాలసీలను పునరుద్ధరించుకునేందుకు మరో అవకాశం కల్పిస్తోంది. LIC తాజాగా కొత్త ప్లాన్ లాంచ్ చేసింది. దాని పేరు LIC Jeevan Utsav single premium scheme. ఈ కొత్త పాలసీ వినియోగదారులకు జనవరి 12 నుంచి అందుబాటులో ఉంటుందని తెలిపింది. ఈ Jeevan Utsav single premium plan అనేది non participative, non linked individual savings పూర్తి జీవితానికి బీమా కల్పించే ప్లాన్. ఈ మేరకు స్టాక్ ఎక్స్చేంజ్ ఫైలింగ్ లో LIC తెలిపింది. అయితే కొత్త ప్లాన్ గురించిన పూర్తి వివరాలు ఇంకా వెల్లడించలేదు. గత ఏడాది plan 886 LIC protection plus, plan 887 LIC Bima Kavach, plan 888 LIC Jan Surakshan, plan 881 LIC Bima Lakshmi, plan 879 LIC smart pension plan launch చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ సింగిల్ ప్రీమియం ప్లాన్ తెచ్చింది. ఒక్కసారి ప్రీమియం చెల్లిస్తే జీవితాంతం బెనిఫిట్స్ అందుకునేలా ఈ ప్లాన్ రూపొందించినట్లు తెలుస్తోంది. తమ వినియోగదారులకు మరో అవకాశం కల్పిస్తూ ప్రీమియం చెల్లించలేక ఆగిపోయిన పాలసీను పునరుద్ధరించుకునేందుకు ఛాన్స్ ఇస్తోంది LIC. వ్యక్తిగత పాలసీలు ల్యాప్స్ అయిన వారి కోసం ప్రత్యేక క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్లు తెలిపింది. అర్హులైన పాలసీదారులు non linked micro insurance plans ను పునరుద్ధరించుకునేందుకు ఈ ప్రత్యేక క్యాంపెయిన్ ఉపయోగించుకోవాలని సూచించింది. ఈ ప్రత్యేక కార్యక్రమం జనవరి 1నే ప్రారంభమైంది. మార్చి 2 వరకు కొనసాగనుంది. అలాగే నాన్ లింక్డ్ ఇన్సూరెన్స్ పాలసీలకు లేట్ ఫీజులో డిస్కౌంట్ సైతం ఇస్తోంది. గరిష్టంగా 5,000 వరకు పాలసీ ప్రీమియం ప్రకారం 30% మేర తగ్గింపు ఇస్తున్నట్లు తెలిపింది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.